భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొణిజర్ల మండలంలో ఆడ మగ మొక్కజొన్న విత్తనాలపై రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకుడు ఎస్కే ఖాసిం ప్రభుత్వాన్ని బాధ్యత తీసుకోవాలని డిమాండ్ చేశారు. మొక్కజొన్న విత్తనాలు సాగు చేసే రైతులు ముందుగానే విత్తన కంపెనీల ఆర్గనైజర్లతో స్పష్టమైన అగ్రిమెంట్లు చేసుకుంటేనే పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించే మార్గం ఉంటుందని ఆయన చెప్పారు. వర్షాలు, వరదలు, తుఫాన్లు వంటి ప్రతికూల వాతావరణంతో పంటలు దెబ్బతిన్నా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నష్టపరిహారం చెల్లించడంలో విఫలమవుతున్నాయని ఆయన ఆరోపించారు.
రైతులకి వేలాది టన్నుల విత్తనాలు ఇచ్చి ఈనాడు పంటని పండిస్తున్నారు. ఈ పంట పండించేటటువంటి రైతుకు కూడా సరైనటువంటి గిట్టుబాటు ధరలు కూడా ఇచ్చే పరిస్థితి అగుపట్టలేదు. ఒక రైతులు అడుగుదామన్నా కూడా ఆ కంపెనీ అతను ఎవరో రైతులకు తెలియని పరిస్థితి ఈనాడు ఉన్నది. ఈనాడు రైతులకి సరైనటువంటి గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు అనేది ఒక భాగం అయితే, రెండోది పండినటువంటి పంటకి ఒక 8 నెలలు గడుస్తున్నా, 9 నెలలు గడుస్తున్నా ఈ రోజు వరకు కూడా డబ్బులు ఇవ్వనటువంటి పరిస్థితి ఈనాడు వరకు కూడా ఉన్నది. అట్లా కాకుండా పంట పండిన వెంటనే కాటా కాగానే, కాటా అయిన తర్వాత ఎమ్మటే కాటా ప్రకారంగా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం కంపెనీ వాళ్ళకి, ఇక్కడ ఏజెంట్లకు కానీ సబ్ ఆర్గనైజర్లకు కానీ ఉన్నది. అలాంటి పరిస్థితి ఈనాడు అగుపట్టలేదు. నిర్ణయం ప్రకారంగా ప్రతి రైతుకు కూడా క్వింటాల్కి 10,000 రూపాయల నుంచి తగ్గకుండా తేమ శాతంతో సంబంధం లేకుండా పత్తిని కొనుగోలు చేయాలని చెప్పి అఖిల భారత రైతు కూలీ సంఘం తెలియజేస్తున్నది. అందుకని రైతాంగాన్ని, రైతుకి సరైనటువంటి ఎరువులు, విత్తనాలు అన్నీ కూడా ప్రభుత్వమే సప్లై చేయాలి. ఇవాళ ఎరువుల కొరత తీవ్రంగా ఉన్నది. ఎరువుల కొరత తీవ్రంగా ఉండటమే కాకుండా ఎరువుల రేట్లు కూడా విపరీతంగా పెరిగి ఈనాడు పంట పండినటువంటి పరిస్థితి. ఒకవైపు రైతు ఉన్నాడు, ఒకవైపు విత్తనాల రేట్లు పెరగటం, రెండోది నకిలీ విత్తనాలు కావటం, రెండోది ఎరువుల రేట్లు పెరగటం, ఆ ఎరువులు కూడా వేయని పరిస్థితి ఉండటం, పండిన పంటకు కూడా సరైన గిట్టుబాటు ధర లేకపోవటం, ఇన్ని రకాలుగా రైతు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడే పరిస్థితి ఉన్నది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అఖిల భారత రైతు కూలీ సంఘం రైతుల దగ్గర పోయి, వాళ్ళు చేసే చాలా చాలా దగ్గరకు పోయి కరపత్రాలు ఇచ్చి ఈ రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు మొత్తం కూడా తెలుసుకొని ఈనాడు రైతాంగాన్ని సరైనటువంటి సౌకర్యాలు కల్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము వ్యవసాయ అధికారుల్ని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.